Hello friends, welcome back to our channel S S applications. ఈ వీడియోలో మనం ఎవరైతే డిగ్రీ పైన జాబ్స్ కోసం ఎవరైతే వేచి చూస్తున్నారో వాళ్ళకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి పద్నాలుగు వేలకు పైగా పోస్టులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఏ విధంగా అప్లై చేయాలనే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. Notification name SSC CGL. దీనికి అప్లై చేసే విధానం మొత్తం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీ ఫోన్లో ఆర్ ల్యాప్టాప్లో, సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ S S C dot G O V dot in అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పైకి అయితే స్క్రోల్ చేస్తే ఇక్కడ ఫస్ట్ ఎస్ఎస్సి అని అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ యొక్క లింక్ పైన అయితే క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా అనేది అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ హోమ్ అనే బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దానిపైన అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అఫీషియల్ ఇంటర్ఫేస్ అనేది, వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. లేటెస్ట్గా డేట్ వైజ్గా వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తాయి. అదేవిధంగా కిందికి కనుక స్క్రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ are register ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కింద రిజిస్టర్ న్యూ యూజర్ అని ఉంది ఫ్రెండ్స్. రిజిస్టర్ now అని కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. ఇక్కడ దానిపైన అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత లోడ్ అయితే అవుతుంది. ఈ విధంగా వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఈ ఫోర్ స్టెప్స్లో వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ కంటిన్యూ ఒక బటన్ అయితే కనిపిస్తుంది. కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో మనం ఫస్ట్ మన పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో భాగంగా ఫస్ట్ మన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ do you have a Aadhaar card అని అడుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. Do you have a Aadhaar card అని అడుగుతుంది. ఇక్కడ ఆధార్ కార్డ్ ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇక్కడ నో పైన అయితే క్లిక్ చేయాలి. వన్స్ మీరు నో పైన క్లిక్ చేయగానే ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నో పైన క్లిక్ చేయగానే ఈ విధంగా డాక్యుమెంట్స్ అనేవి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఏదైనా మీ ఐడి ప్రూఫ్ని ఇందులో అప్లోడ్ అయితే చేయాలి. దాని ప్రకారంగా ఇది ఒక ప్రొఫైల్ అయితే వెరిఫై అయితే అవుతుంది. ఇంకా కిందికి కనుక చూసుకుంటే మిగతా ఇన్ఫర్మేషన్ అయితే అంతా ఉంటుంది. సో నేనైతే ఆధార్ కార్డ్ ద్వారా చేద్దాం అనుకుంటున్నా కాబట్టి ఈ యొక్క ఆధార్ ఎస్ పైన క్లిక్ చేశాను. సో ఎవరైతే ఆధార్ కార్డుతో చేస్తున్నారో వాళ్ళకి ఒక ఓటీపీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీ రిజిస్టర్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మాత్రమే వస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనం మన ఆధార్ కార్డ్ నెంబర్ని అయితే ఇవ్వాలి. తర్వాత కన్ఫర్మ్ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది, వెరిఫై అని, దాన్ని అయితే ఇవ్వాలి. తర్వాత కింద ఒక చెక్ బాక్స్ అయితే ఉంటుంది. ఆ యొక్క చెక్ బాక్స్లో టిక్ ఇచ్చేసి పైకి అయితే స్క్రోల్ చేయాలి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సెండ్ ఓటీపీ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కింద ఒక బాక్స్ వచ్చి వ్యాలిడేషన్ ఓటీపీ అనేది అడుగుతుంది. అక్కడ వ్యాలిడేషన్ ఓటీపీ మీకు వచ్చిన సిక్స్ డిజిట్స్ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పైకి అయితే స్క్రోల్ చేయాలి ఫ్రెండ్స్. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఎస్ఎస్సి మెమో అయితే మీ దగ్గర అయితే ఉంచుకోండి. ఫస్ట్ ఈ ప్లేస్లో candidate name as per matriculation అని ఉంది. అంటే మీ ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా అయితే నేమ్ ఉందో అదే విధంగా అయితే దాన్ని ఎంటర్ చేయండి. తర్వాత కింద verify candidate name as per matriculation అనేది జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఎంటర్ చేసిన నేమ్ని ఇక్కడ సెకండ్ ప్లేస్లో కూడా ఎంటర్ చేయండి. తర్వాత have you change name అయితే కనిపిస్తుంది. టెన్త్ తర్వాత మీరు నేమ్ చేంజ్ చేస్తే ఎస్, లేకపోతే నో ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అదే ఇంకా కొంచెం పైకి చూసుకుంటే ఇక్కడ జెండర్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, మీ యొక్క జెండర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రీవెరిఫై జెండర్ అయితే అడుగుతుంది, మళ్ళీ జెండర్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. అదేవిధంగా most important date of birth friends. Me SSC మెమోలో ఏదైతే ఉందో ఆ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని మాత్రమే ఇక్కడైతే ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూపిస్తున్నాను. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో అండ్ సెకండ్ ప్లేస్లో అయితే ఎంటర్ చేయాలి. యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఫాదర్ నేమ్ అయితే అడుగుతుంది. యాజ్ పర్ ఎస్ఎస్సిలో మీ యొక్క ఫాదర్ నేమ్ ఏ విధంగా ఉందో ఫాదర్ నేమ్ ఫస్ట్ సారి ఎంటర్ చేసి తర్వాత వెరిఫై ఫాదర్ నేమ్ ప్లేస్లో సెకండ్ సారి కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అయితే ఎంటర్ చేయాలి. తర్వాత మదర్ నేమ్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ప్లేస్లో ఇక్కడ మదర్ నేమ్ ఎంటర్ చేసి తర్వాత వెరిఫై మదర్ నేమ్ ప్లేస్లో మీ ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా అవుతుందో మీ యొక్క మదర్ నేమ్ కూడా అదే విధంగా ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ బోర్డు అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఎస్ఎస్సి చదివిన బోర్డు ఏదైతే ఉందో మీరు ఏపీ వాళ్ళైతే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ బోర్డుని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రోల్ నెంబర్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. అంటే మీ యొక్క ఎస్ఎస్సి హాల్ టికెట్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత కింద వెరిఫై నెంబర్ అయితే అడుగుతుంది. మళ్ళీ ఒకసారి ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఎంటర్ చేయండి. తర్వాత పైకి స్క్రోల్ చేయాలి ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీ పాసింగ్ ఇయర్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క పాసింగ్ ఇయర్ని ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోండి. మళ్ళీ పాసింగ్ ఇయర్ అయితే అడుగుతుంది. మళ్ళీ ఒక పాసింగ్ ఇయర్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. చేసిన తర్వాత మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్ ఏది, డిగ్రీ అయితే డిగ్రీ, ఇంటర్ అయితే ఇంటర్, మీ యొక్క క్వాలిఫికేషన్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. పిహెచ్డి వరకు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అన్నింటిని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. మీ యొక్క మీరు ప్రజెంట్ యూజ్ యూజ్ చేస్తున్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత కింద క్యాండిడేట్ మెయిల్ ఐడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెండింటిని ఫిల్ చేసి కింద సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేయాలి. వన్స్ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీన్ని మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి అయితే ఉంచుకోండి. దీన్ని ఫర్దర్ రెఫరెన్స్ కోసం అయితే యూజ్ చేయాలి. పైకి స్క్రోల్ చేయాలి. ఫస్ట్ స్క్రోల్ చేసిన తర్వాత కంటిన్యూ అనే బటన్ అయితే కనిపిస్తుంది, దాన్ని అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. హలో క్యాండిడేట్ అని వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు ఇంతకుముందు ఏదైతే నేను స్క్రీన్ షాట్ తీసుకోమని అయితే చెప్పానో ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ అయితే ఎంటర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ అదేవిధంగా మీకు ఒక ఓటీపీతో భాగంగా ఎస్ఎస్సి నుంచి ఒక పాస్వర్డ్ అయితే జనరేట్ చేసి అయితే వస్తుంది. ఆ యొక్క పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని కింద క్యాప్చా ప్లేస్లో ఎంటర్ చేసి పైకి స్క్రోల్ చేసి ఇక్కడ సైన్ ఇన్ అనే ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీనిపైన క్లిక్ చేయాలి.
నెక్స్ట్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే మీరు ఎప్పుడైతే మీరు సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం కొత్త పాస్వర్డ్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి, ఎంటర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఓల్డ్ పాస్వర్డ్ అయితే అడుగుతుంది, ఓల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత తర్వాత న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకోమని అయితే అడుగుతుంది. చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఆల్రెడీ మీరు ఓల్డ్ పాస్వర్డ్ ఏదైతే మీకు టెక్స్ట్ మెసేజ్ ద్వారా వచ్చిందో దాన్ని ఎంటర్ చేసుకొని కింద న్యూ పాస్వర్డ్ అయితే అడుగుతుంది. ఆ యొక్క న్యూ పాస్వర్డ్ అనేది కంపల్సరీగా మస్ట్ బి ఎయిట్ డిజిట్స్ అయితే ఉండాలి, ఎయిట్ క్యారెక్టర్స్ అయితే ఉండాలి. ఇంక్లూడ్ ఒక అప్పర్ కేస్ అంటే ఒక క్యాపిటల్ లెటర్ అండ్ ఒక స్మాల్ లెటర్ అండ్ ఒక నంబర్, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఏదైనా ఉండాలి. ఎగ్జాంపుల్ మీ నేమ్ ఏదైతే ఉందో మీ name at the rate one two three or మీ మీకు గుర్తుండే ఏవైనా ఒక one number or two three మీ ఇష్టం వచ్చిన నంబర్స్ అయితే ఇచ్చుకోండి. సో నేనైతే ఎగ్జాంపుల్లో అయితే చెప్తాను friends, S S applications at the rate one two three. ఈ విధంగా మీ నేమ్తో సహా మీ మొత్తం క్యాపిటల్ లెటర్స్ అయితే ఉండాలి, ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్ అయితే ఉండాలి. ఎంటర్ చేసిన తర్వాత పైకి అయితే స్క్రోల్ చేయాలి ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ అయితే అడుగుతుంది. మీరు ఎప్పుడైతే మీరు ఫస్ట్ అన్ని అన్ని కేసులలో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత అంటే మీ name at the rate one two three ఇవ్వమన్నాను కదా, ఇచ్చిన తర్వాత కింద సెక్యూరిటీ క్వశ్చన్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేయాలి. ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీకు మీకు ఏదైతే గుర్తుంటుందో ఆ యొక్క సెక్యూరిటీ క్వశ్చన్ అయితే ఇక్కడ అయితే ఇవ్వాలి. సో నేనైతే ఇక్కడ what is your favourite movie అయితే ఇస్తున్నాను. తర్వాత దానికి ఆన్సర్ మీ మీకు గుర్తుండే ఆన్సర్ని అయితే ఇక్కడ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సెకండ్ ప్లేస్లో what is your mother's maiden name అనేది కనిపిస్తుంది. ఆర్ మీకు ఏది గుర్తుంటే ఆ యొక్క క్వశ్చన్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత కింద ఆన్సర్ అయితే అడుగు అడుగుతుంది, ఆ యొక్క ఆన్సర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఒక బటన్ అయితే కనిపిస్తుంది, దాని అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వన్స్ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా పాస్వర్డ్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. కింద ఓకే అని క్లిక్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ అదేవిధంగా మీ పాస్వర్డ్ ఇంతకుముందు మీరు క్రియేట్ చేసుకుంది ఏదైతే ఉందో ఆ యొక్క పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి పైకి స్క్రోల్ చేసి ఈ క్యాప్చాని ఎంటర్ చేసి సైన్ లాగిన్ పైన క్లిక్ చేయాలి. మీరు లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పైకి అయితే స్క్రోల్ చేస్తే ఇక్కడ మీ కేటగిరీ, మీ క్యాస్ట్ అయితే అడుగుతుంది. మీ యొక్క క్యాస్ట్ని అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వెరిఫై క్యాస్ట్ అయితే అడుగుతుంది. మళ్ళీ మీ యొక్క క్యాస్ట్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. తర్వాత క్యాష్ని సెలెక్ట్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేసి ఇక్కడ నేషనాలిటీని అయితే సెలెక్ట్ చేసుకోమని అయితే అడుగుతుంది. ఇక్కడ నేషనాలిటీని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. తర్వాత విజిబుల్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. మీ ఎస్ఎస్సి మెమోలో మీ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే పుట్టుమచ్చలు ఎక్కడెక్కడైతే ఉన్నాయా అనే దాన్ని ఎస్ఎస్సి మెమోలో అయితే ఇచ్చిన డీటెయిల్స్ని అయితే ఇక్కడ అయితే ఎంటర్ చేయాలి. అదేవిధంగా మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా are not అడుగుతుంది. ఒకవేళ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ ఎస్ ఇవ్వండి. ఎస్ ఇస్తే ఇక్కడ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీ పర్మనెంట్ అడ్రస్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో మీ హౌస్ నెంబర్ అండ్ మీ విలేజ్ నేమ్ ఎంటర్ చేయండి.
తర్వాత ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ పిన్ కోడ్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒకవేళ present address and permanent address రెండు ఒకటే అయినట్లయితే మీరు ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ అయితే ఇవ్వండి. ఒకవేళ లేదంటే మీ ప్రజెంట్ అడ్రస్, మీరు ఇప్పుడు ఉంటున్న ఉంటున్న అడ్రస్ డిఫరెంట్ అయితే కింద సెకండ్ ప్లేస్లో ఇక్కడ మీ ప్రజెంట్ అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేసి కింద సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వన్స్ మీరు మీ అడ్రస్ని ఇచ్చిన తర్వాత ఈ విధంగా అడిషనల్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని అయితే వస్తుంది. ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ I agree అనే ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. దానిపైన అయితే క్లిక్ చేసి ప్రివ్యూ ఓటీఆర్ పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క డీటెయిల్స్ని క్రాస్ చెక్ చేసుకొని ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత అన్ని డీటెయిల్స్ ఓకే ఉన్నట్లయితే ఇక్కడ డిక్లేర్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దాని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత డిక్లరేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఓకే అని క్లిక్ చేయండి. తర్వాత డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మీ నేమ్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మీ ఫాదర్ నేము, మీ మదర్ నేము, మీ మెయిల్ ఐడి అండ్ మీ మొబైల్ నెంబర్ అయితే కనిపిస్తుంది. పైకి అయితే స్క్రోల్ చేయాలి. ఇక్కడ ప్రజెంట్ యాక్టివ్లో ఉన్న అన్ని యొక్క నోటిఫికేషన్స్ అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అప్లై చేయబోయేది stenographer grade C and grade D కాబట్టి ఇక్కడ దీనిపైన కింద అప్లై అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దానిపైన అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా వస్తుంది. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ ఫిల్ ఫామ్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని అయితే క్లిక్ చేయండి. తర్వాత మీరు ఇచ్చిన ప్రతి ఓటీఆర్లో వచ్చిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ షో అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కటి మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దాన్ని అయితే క్లిక్ చేయండి. ఈ విధంగా పర్సనల్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ విధంగా ఫస్ట్ ఈ యొక్క స్టెనోగ్రాఫర్కి ఇంటర్ ఇంటర్ మాత్రమే క్వాలిఫికేషన్ కాబట్టి ఇక్కడ హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అడుగుతుంది. సో దీనికి హయ్యర్ హయ్యర్ సెకండరీ అని కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అని కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ట్వంటీ ప్లేస్ ఇక్కడ ట్వెల్త్ స్టాండర్డ్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఈక్వలెంట్ స్టేటస్ పైన క్లిక్ చేయాలి. తర్వాత మీరు పాస్డా లేకపోతే అపియరింగ్ అని వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఒకవేళ మీరు ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళైతే పాస్డ్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒకరు ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ చదువుతూ ఉన్నారో సెకండ్ ఇయర్ వాళ్ళు వాళ్ళు అపియరింగ్ అని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత పాసింగ్ ఇయర్ ఏదైతే ఉందో మీ యొక్క పాసింగ్ ఇయర్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పాసింగ్ ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టేట్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఏ స్టేట్లో తెల అది మీరు చదివారు అనేది అయితే అడుగుతుంది. మీ యొక్క స్టేట్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ ఇంటర్ బోర్డ్ ఏదైతే ఉందో ఆ యొక్క బోర్డుని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోమని అయితే అడుగుతుంది. తెలంగాణ వాళ్ళు అయితే ఐపీఈ అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే వాళ్ళ బోర్డుని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి.
తర్వాత ఇక్కడ మీ రోల్ నెంబర్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో మీ యొక్క ఇంటర్ హాల్ టికెట్ ఏదైతే ఉందో ఇంటర్ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ మీరు పర్సంటేజ్ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. పర్సంటేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్లో హన్ థౌజండ్ మార్క్స్, థౌజండ్ మార్క్స్లో మీకు ఒకవేళ eight fifty marks eight fifty six marks వచ్చినాయి అనుకోండి, మీరు అందులో లాస్ట్ లెటర్ని తీసేయాలి. తీసేస్తే ఎయిటీ ఫైవ్ అనేది మీ యొక్క పర్సంటేజ్ అయితే అవుతుంది. తర్వాత ఒకవేళ మీకు సీజీపీ సీజీపీఏ కనుక ఉన్నట్లయితే అక్కడ సీజీపీఏ అయితే ఎంటర్ చేయండి. రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్, దాని అయితే క్లిక్ చేయండి. చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి, సేవ్ అండ్ నెక్స్ట్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అనేది వస్తుంది, ఇక్కడ ఓకే క్లిక్ చేయండి. ఈ స్టెప్లో మీరు అడిషనల్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్, లేకపోతే నో క్లిక్ చేయండి. తర్వాత వెదర్ సీకింగ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే అడుగుతుంది అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఏజ్ రిలాక్సేషన్ కొంచెం చూసినట్లయితే ఇక్కడ ఎస్ క్లిక్ చేయండి, లేకపోతే నో క్లిక్ చేయండి. తర్వాత do you want to make your personal information available accessing jobs అనేది అడుగుతుంది. ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో ఇచ్చేసేయండి. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే additional information one details saved successful అని వస్తుంది, ఓకే క్లిక్ చేయండి. తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్ టూలోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మన ఎగ్జామినేషన్ కోసం ఇక్కడ సెంటర్స్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ సెంటర్ మీకు దగ్గరలో ఉన్న సెంటర్ అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు అయితే హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే మీ సరౌండింగ్ లొకేషన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక్కడ మన సౌత్ రావ సౌత్ డీటెయిల్స్ రావాలంటే పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఎస్ఆర్ అని వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎస్ఆర్ వచ్చిన వాటిని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఈ విధంగా preference one, preference two, preference three అయితే ఇవ్వండి. మూడింటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత తర్వాత పైకి స్క్రోల్ చేసి are you a person with bench mark disability అని అడుగుతూ అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అయినట్లయితే ఇక్కడ ఎస్ క్లిక్ చేయండి, లేకపోతే నో క్లిక్ చేయండి. సో ఇక్కడ ఎటువంటి ఆప్షన్ అయితే లేదు కాబట్టి do you have a physical limitation to write a para seven point two or seven point three అనేది కనిపిస్తుంది. ఇక్కడ నో ఇచ్చేసేయండి. నో ఇచ్చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే do you possess the knowledge of stenography అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. అంటే మీకు స్టెనోగ్రఫీ గురించి మీకు ఐడియా ఉందని అడిగితే అడుగుతుంది. ఇక్కడ ఎస్ ఇవ్వండి. ఒకవేళ మీరు నో ఇస్తే మాత్రం మీరు ఎలిజిబుల్ అయితే కాదనమాట. పైకి స్క్రోల్ చేయాలి ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేస్తే మీరు స్కిల్ టెస్ట్ ఏ ఏ లాంగ్వేజ్లో చేయాలనుకుంటున్నారో అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. దాని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. తెలుగు సారీ ఇంగ్లీష్ హిందీ అయితే ఉంది, దాని అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సీనా, గ్రేడ్ డీనా are both రెండుకి అప్లై చేయాలనుకుంటున్నారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని కింద సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా additional information to details saved successful అయితే వస్తుంది. దాన్ని ఓకే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మీరు ఈ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అప్లోడింగ్ స్టేజ్లోకి అయితే వచ్చేస్తారు. ఈ అప్లోడింగ్ స్టేజ్ అనేది ఇందులో మీరు ఫోటో అయితే అప్లోడ్ అయితే చేయాలి.
ఇక్కడ మీరు అప్లోడ్ చేయాలంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకొని, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి my SSC app అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ రిజిస్ట్రేషన్ ఐడి అండ్ మీ యొక్క పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ యొక్క పాస్వర్డ్తో లాగిన్ అయితే అయిపోవాలి. లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మీ ఫోటోను అయితే అప్లోడ్ అయితే చేయాలి. ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ లైవ్ ఫోటో అనేది కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి మీ లైవ్ ఫోటో ఏదే ఏ విధంగా అయితే ఉన్నారో వెనకాల ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్తో అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా కళ్ళకి స్పెడ్స్ అండ్ హెడ్ పైన క్యాప్ లాంటివి ఏమి ఉండకూడదు. తర్వాత సిగ్నేచర్ అనేది ఇక్కడైతే టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీలో జేపీజీ are JPG ఫార్మేట్లో అయితే ఉండాలి ఫ్రెండ్స్. కింద అప్లోడ్ చేసిన తర్వాత కింద సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ అయితే కనిపిస్తుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఫోటోని సేవ్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రివ్యూ అయితే వస్తుంది. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అయితే చూసుకోవాలి. అన్నీ క్లియర్గా చూసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్కి మీ ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా డిక్లరేషన్ అయితే వస్తుంది. ఈ డిక్లరేషన్లో ఇక్కడ క్యా ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి ఇక ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో ఈ క్యాప్చాని ఈ ప్లేస్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. S C S T physically handy S C S T physically handicapped వాళ్ళకి ఎటువంటి ఫీజు అయితే ఉండదు, డైరెక్ట్ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే అవుతుంది. మిగతా క్యాండిడేట్స్ అందరూ పేమెంట్ పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. మేక్ పేమెంట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. మీ యొక్క బ్యాంక్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ పే అనే ఆ బటన్ అయితే వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది రీడైరెక్ట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పైకి అయితే స్క్రోల్ చేయాలి. ఇక్కడ net banking and other options అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ యూపీఐ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ ఈ యొక్క విపిఐ విపిఐడి are UPI ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఎంటర్ చేసి కింద కన్ఫర్మ్ అని ఎంటర్ చేయాలి. తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీ ఫోన్పే are Google pay యొక్క యూపీఐ ఐడిని పేస్ట్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ అని క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అని క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే, మీకు ఏ అయితే యూపీఐ ఐడి ఇచ్చారో ఆ యొక్క యూపీఐ ఐడికి యాప్లోకి వెళ్ళి ఈ యొక్క పేమెంట్ అయితే కనిపిస్తుంది, దాన్ని అయితే కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత ప్రింట్ అయితే వస్తుంది, దాన్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఈ యొక్క పేమెంట్ అనేది కంపల్సరీ త్రీ మినిట్స్ లోపల అయితే చేయాలి ఫ్రెండ్స్. వన్స్ పేమెంట్ సబ్మిట్ అయిన తర్వాత ఈ విధంగా your transaction success అని వస్తుంది. ఓకే క్లిక్ చేయండి. తర్వాత పైకి స్క్రోల్ చేసి ఇక్కడ click here to return S S C fee అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ దీన్ని అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా లోడింగ్ అయితే అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రింట్ని అయితే మీరు సేవ్ చేసి అయితే ఉంచుకోండి. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.